ఈ లోకాధికారి అయిన సాతానుకు మనుషులు రక్షణ పొందడం ఇష్టం లేదు. మెయిన్ పాయింట్ ఏంటంటే, సువార్త ప్రకటిస్తానని తీర్మానించుకున్న వాళ్ళు డైరెక్ట్గా ముఖాముఖి లూసిఫరుతో యుద్ధానికి తలపడుతున్నారు. You are entering into direct battle war with Lucifer. మొట్టమొదట పరలోకంలో దేవుని మీద తిరుగుబాటు చేసి పడిపోయిన ఆ అపవాదితో, దుష్టునితో యుద్ధం ప్రకటించావన్నమాట. నేను సువార్త ప్రకటిస్తాను, ఆత్మలను సంపాదిస్తాను, కొంతమందినైనా రక్షణలోకి నడిపిస్తాను అని ఎప్పుడైతే అనుకున్నావో సైతానుకు నీతో గొడవ వచ్చి పడింది. కాబట్టి వాడు నీకు రకరకాల ఆటంకాలు సృష్టిస్తాడు. కాబట్టి ఇక్కడ ఏ విధము చేతనైనా అనే మాట మళ్ళీ వచ్చింది. ఎన్నో రకముల ఆటంకములను వాడు సృష్టిస్తాడు. కాబట్టి నేను సువార్తను ప్రకటించే విధానములు కూడా వేరు వేరు విధానాలు. ఎప్పుడు మనము సువార్త కూటం పెట్టి సువార్త చెబితే అందరూ విని బాప్తిసం పొందుతారని అనుకోకూడదు. సువార్తను కూడా మనం ఎన్నో రీతులుగా ప్రకటించాలి. సువార్త సేవను కూడా ఎన్నో రకాలుగా మనం సపోర్ట్ చేయాలి. కనుక వ్యూహము మార్చాలి, వ్యూహము మార్చాలి. ఎలాగైనా ప్రతి ఒక్కడి చెవిలో ఈ మాట వేయాలి. ఏంటంటే, యేసు ప్రభువును నమ్మితేనేమో రక్షణ గ్యారంటీగా దొరుకుతుంది. యేసు ప్రభు అనే ఒక్కడిని నీవు తృణీకరిస్తే ఎంత నీతిగా, ఎంత నీతిగా బ్రతికినా నువ్వు నరకానికి వెళ్ళడం ఖాయం. మరి ఎవని వలనను రక్షణ కలుగదు అనే మాట ప్రతి ఒక్కడి చెవిలో వెయ్యాలి. నమ్మించాలని చెప్పట్లేదు, వాడి చెవిలో ఆ ముక్క వేసేయి అంతే. వాడు భూమికి పునాది వేయబడక ముందు దేవుని చేత నిర్ణయించబడ్డ వాడైతే ఆ ముక్క వాడికి అర్థమవుతుంది, మనోనేత్రాలు తెరుచుకుంటాయి, వాడు రక్షణ పొందుతాడు, దేవుడు వాడికి మారు మనసిస్తాడు. ఒకవేళ దేవుని ఏర్పాటులో లేనివాడైతే నీవెంత నేర్పరితనంతో సువార్త చెప్పినా వాడికి వినపడదు, చెవిటి పాము వలె ఉంటాడు. మాంత్రికుడు ఎంత నేర్పరితనంతో మంత్రించినా వినబడని చెవిటి పాము వలె వాడు ఉంటాడు.
చెప్పటం వరకే మన బాధ్యత, సువార్త చెప్పడం వరకే మన ఆశ, మన ధ్యేయము. ఎవడో నూటికి ఒక్కడో ఇద్దరో నమ్ముతారు. వాళ్ళు కూడా నమ్మకపోయినా పర్వాలేదు, నమ్మకపోయినా పర్వాలేదు. వాడు నమ్మినా మనకేం డబ్బులు వచ్చి పడవు, వాడు నమ్మకపోయినా మనకేం నష్టం లేదు. మనం ప్రకటించడం, ఎందుకంటే మానవతా ధర్మము. ఒకప్పుడు నేను కూడా పాపరోగిని, పాపం అనే రోగం నరకానికి నన్ను తీసుకెళ్లే భయంకరమైన రోగం నాకుండింది. యేసు అనే పరమ వైద్యుడు నాకు చికిత్స చేశాడు, నా పాప రోగాన్ని వదిలించాడు, నాకు క్షమాపణనిచ్చి, పరిశుద్ధతనిచ్చి, ఆత్మశాంతినిచ్చి, పాపం మీద జయమునిచ్చి, విడుదలనిచ్చి, నేను పరలోకానికి వెళతాననే నిశ్చయిత నాకు అనుగ్రహించి నా హృదయ ఆనందంతో నింపాడు. దేవునితో సమాధాన పడ్డాను, దేవునితో మాట్లాడుతున్నాను, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎప్పుడు కన్ను మూసినా ఆయన దగ్గరికి వెళ్తానని నమ్మకం ఏర్పడింది. This is what happen to me. అదే నీకు జరగాలి. నీవు దేవునితో సమాధాన పడాలి, దేవుడు నీతో మాట్లాడాలి. బ్రతుకుంటే దేవుడు నీ దగ్గర ఉండాలి. నువ్వు కన్ను మూస్తే నువ్వు వెళ్ళి దేవుని దగ్గర ఉండాలి. దేవుడు ఇక్కడ నీతోనైనా ఉండాలి, లేదా నీ వెళ్ళిపోయి దేవుని దగ్గరైనా ఉండాలి. అందుకే అందరూ బాగుండాలని సువార్త చెబుతున్నాం. ఏమండి, అందరూ బాగుండాలని సువార్త చెబుతున్నాం. అందరూ బాగు ఎక్కడుండాలి? ఈ భూమి మీద ఉన్నప్పుడు అందరూ బాగుండాలి. ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా బాగుండాలని, ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా ఎవరు అగ్నిగుండంలో పడకూడదని ఆశించి ప్రేమతో, నీ మీద జాలితో సువార్త చెబుతున్నాం. నచ్చలేదా? వదిలేసాయి. ఎలాంటి బలవంతం ఎవరి మీద లేదు. బలవంతం చేసినా ప్రయోజనం ఉండదు. బలవంతంగా ఎవరి అభిప్రాయాలను ఎవడు మార్చలేడు.